హాయ్ అండి, బజ్జీలు అయితే వేస్తున్నానండి టిఫిన్కి.
కమ్యూనికేషన్ అంటే.
అవి కలిపేసాక కలిపే ఒక ఇల్లు రెండు ఇల్లు ఉన్నాయి, అలాగేమో పైప్ లైన్లు నీళ్ళు ఎలాగ వెళ్ళిపోతాయి.
నీళ్ళు కూడా సరిగా వత్తలేదులే నాన్న. బాగా వచ్చింది బజ్జీ. ఇదిగోండి చేప తీసుకున్నాను చూడండి, నూట యాభై అండి ఇది. బాగుంది కదండి, నూట యాభై రూపాయలు తీసుకున్నారండి చేపకి. రొయ్యలు కూడా తీసుకున్నాడండి మా ఆయన పిల్లలకని. చేప తినరండి వాళ్ళు. రొయ్యలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఆమె ఒలిసి వెళ్ళిపోయిందండి రొయ్యలు. మూడు యాభైకి తీసుకున్నాడండి. చూడండి పెద్దవండి రొయ్యలు చేప. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏ మాకేమో వీడియో అవి పెడుతున్నాం కానీ ఎవరు చూడట్లేదు, లైక్ చేయట్లేదండి.
బొచ్చండి ఇది. ముక్కలు ఎన్నో తెగ, తలకైతే లావుగా ఉంది బాగా. అర కేజీ ఉంటుందో కేజీ ఉంటుంది అనుకుంటండి ఇది చేప. లైటింగ్ ఉంది కదా, ఇలా చూపించి. ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఒక పక్కనేమో రొయ్యలండి, ఒక పక్కనేమో చేప, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం అన్నీ వేస్తానండి, పసుపు అని.
రొయ్యకి కాళ్ళు ఉంటాయి కదండి, కాళ్ళు కూడా ఇరిసిందండి ఆవిడ, బాగుంటాయి అన్నది. చూడాలి మరి వండిన తర్వాత ఎలా ఉంటుంది. రొయ్యల కూర అండి ఇది. సేమ్ చేపల కూర టైపేనండి ఇది కూడా. ఇదిగోండి జీలకర్ర, జీలకర్ర ఎల్లుల్లిపాయలు అండి చేపల కూరలో. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ నూరాను కదా, వేసేస్తున్నాను. కూర అయిపోయిందండి ఇది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసాను. రొయ్యల కూర ఉడుకుతుందండి ఈ పక్కన వేసానండి. ఇందులో కూడా కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, బిర్యానీ మసాలా వేసానండి. బాగుంది కదండి కూర. అయిపోయినాయండి కూరలు. రైస్ పెట్టేసాను. చూసారండి ఎదరా ఎంత ఎండ వచ్చేద్దండి, మాకు బాగా ఎండ వస్తుంది, అందుకని పని చేసుకోలేమండి. నేనైతే లోపల నుంచి తీస్తున్నాను వీడియో. చూడండి ఎంత ఎండగా ఉందో. మా ఇంటి ఎదురుగుండా ఉన్న ఇలాగ వచ్చేద్దండి ఎండ బాగా.